పోలీస్ వ్యవస్థ, రాజకీయ వ్యవస్థ ఈ రెండు కూడా ప్రజలను కాపాడటానికి ప్రజాస్వామ్యంలో రెండు కీలకమైన వ్యవస్థలు. మరి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే ఈ రెండు వ్యవస్థలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి, ఎవరి ప్రయోజనార్థం పనిచేస్తున్నాయని చెప్పి మనం పరిశీలిస్తే ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ ఎవరి ప్రాపగండా వాళ్ళు కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే పోలీస్ వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తుంది రాజకీయ వ్యవస్థ అని సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో ఈరోజు నేను మీ ముందుకు వచ్చి చెప్పాలనుకున్న విషయం కరాఖండిగా కూలంకుషంగా జరుగుతున్న పరిణామాలు, జరగబోయే పరిణామాలు, చిన్నాభిన్నమవుతున్న వ్యవస్థలు, ఇబ్బంది పడుతున్న ప్రజలు, ఇవన్నీ కూడా కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, కానీ వెతికితే సమాధానం దొరకదు. ఎందుకు అంటే ఆ వ్యవస్థను అలా గ్రిప్లో పెట్టుకొని వాళ్ళు చేస్తున్న రకరకాల కుయుక్తులు అవసరార్థం వాళ్ళని ఉపయోగించుకుంటున్నారు. అదేంటి అవసరం అంటున్నారు, కుయుక్తులు అంటున్నారు, పోలీసు అంటున్నారు, రాజకీయాలు అంటున్నారు. సో క్లారిటీ లేదు అని చెప్పిన మీకు డౌట్ రావచ్చు. ఎస్, ఆ విషయంలో మీకు వస్తున్నా. ప్రస్తుతం మనం చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాలు, ఒకవైపున ఆంధ్రప్రదేశ్, మరోవైపున తెలంగాణ. ఈ రెండు రాష్ట్రాల్లో ఎవరైతే అధికారంలో ఉన్నారో, ఎవరైతే అధికారాన్ని చేపట్టి రాగానే ఇమ్మీడియట్గా చేసే పని తమకు నచ్చిన, తమకు అనుకూలంగా ఉన్న పోలీస్ ఆఫీసర్లను పోస్టింగ్లు వేయడం, ఎక్కడా కూడా తమ కోటరీకి ఇబ్బంది కాకుండా ఉండేందుకు ఒక రక్షణ వలయంగా పోలీసు వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడం అనేది సర్వసాధారణం. అది ఇప్పటి నుంచి కాదు, వ్యవస్థను సంబంధించి ఎప్పటి నుంచో ఉన్న స్ట్రాటజీ. కానీ శృతి మించి పాకాన పడ్డట్టుగా వ్యవస్థను చాలా దారుణంగా వాడుకుంటున్నారు. చివరకు ఆ వ్యవస్థలో పనిచేస్తే, యంత్రాంగంలో పనిచేసే పోలీసులు కూడా ఏం చేయాలో దిక్కుతోలని పరిస్థితి. మరి చేస్తే ఒక రకమైన ఇబ్బంది, చేయకపోతే ఒక రకమైన ఇబ్బంది. సో మనం ఈ విషయాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే ఒక తెలంగాణ ప్రభుత్వం సంబంధించి టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఏం జరిగింది? టీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రతిపక్షాల ఫోన్ ట్యాపింగ్ చేశారు. అంటే ప్రభుత్వాలు ప్రతిపక్షాల గొంతు నొక్కటానికి ఈ పోలీస్ వ్యవస్థను వాడుతున్నారు అన్నది చాలా స్పష్టంగా మనకు అర్థమైంది. సో ప్రభుత్వం పోయిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. సో ఈ ఫోన్ ట్యాపింగ్లో ఎవరైతే ఇన్వాల్వ్మెంట్ ఉన్నారో ఆ పోలీస్ ఆఫీసర్ల మీద కేసులు పెట్టారు.
అప్పుడు ఆ ప్రభుత్వం కోసం చేసిన పనులు ఇప్పుడు వీళ్ళ మెడకు చుట్టుకొని వీళ్ళ పరువు పోవటమే కాకుండా వ్యవస్థలో భాగస్థులైన తమకు అంటే ప్రభుత్వం కోసం చేశాము, మరి దాన్ని మమ్మల్ని కాపాడలేని ఈ ప్రతిపక్షంలో ఉన్న ఈ ప్రభుత్వాలు చివరకు సమిధలుగా నేరస్తులుగా పోలీసులే మిగిలాల్సిన పరిస్థితి. మరోవైపున ఆంధ్రప్రదేశ్లో కూడా చూసుకుందాం. జగన్ ప్రభుత్వంలో ఉన్న పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన అరాచకాలు అనుకోవచ్చు, ప్రభుత్వానికి సంబంధించి ప్రభుత్వ పందాలో ప్రభుత్వ విధానంలో ప్రతిపక్షాల గొంతునొకటం, ప్రతిపక్షం మీద కేసు పెట్టడం, రకరకాల విషయాల్లో పోలీస్ డిపార్ట్మెంట్ ఇన్వాల్వ్ అయ్యింది. ఎందుకంటే ఎవరైనా సరే ఒక పోలీస్ అధికారిని నియమించుకున్నారంటే తమకు తగ్గట్టుగా తమకు చెప్పిన పని చేస్తారు అని చెప్పేసి అని కూడా ఆ వ్యవస్థలో కొంతమంది పోలీస్ ఆఫీసర్లను హైర్ ఆఫీసర్స్గా పెట్టుకుంటారు. ఇంటెలిజెన్స్ కావచ్చు, డీజీపీ కావచ్చు, కమిషనర్లు కావచ్చు, రకరకాలుగా పెట్టుకుంటారు. తర్వాత కీలకమైన ప్రాంతాల్లో పోస్టింగ్లో ఇన్స్పెక్టర్లు కావచ్చు, ఏసీపీలు కావచ్చు, వాళ్ళు తమకు అనుకూలంగా ఉన్న వాళ్ళు పెట్టుకుంటారు. సో వ్యవస్థలో తమ కోసమే వీళ్ళను ఏర్పాటు చేసుకున్నాము, తమ రక్షణ కోసమే కాకుండా తాము ఎవరి మీద అయితే గ్రడ్జి పెట్టుకున్నామో వాళ్ళ మీద అటాక్ చేయడానికి, వాళ్ళ మీద రెవెన్యూ తెచ్చడానికి మాత్రమే పోలీస్ యంత్రాంగం పనిచేస్తుంది అని సామాన్యుడు కూడా ఆశ్చర్యపడే పరిస్థితి ఉంది. మరి ఇలాంటి పొజిషన్లో అసలు ఈ మార్పులు అనేవి దేనికి దారితీస్తున్నాయి? అధికారంలో ఉన్నప్పుడు చెలరేగిన అధికారులు, అధికారం ఉన్నప్పుడు ఒక రేంజ్లో తమ ప్రతాపాన్ని చూసిన అధికారులు అధికారం మారగానే నేరస్తులుగా మిగిలిపోయి జైలుకి వెళ్తున్నారు. చేసింది ఎవరి కోసం? రాజకీయ వ్యవస్థలో భ్రష్టు పెట్టిన కొంతమంది రాజకీయ నాయకుల కుయుక్తులకు వీళ్ళు ఒత్తాసు పలికారు కాబట్టి చివరకు జైలు పాలయ్యారు. ఇక్కడ మనం విషయం గమనించాలి, అదే కనుక గవర్నమెంట్ చెప్పిన పని చేయకపోతే ఆ పోస్టింగ్లో వాళ్ళు ఉండరు, వాళ్ళకి ఆ ఇంపార్టెన్స్ ఉండదు. సో ఆ ఇంపార్టెన్స్ కావాలి, ఒక మంచి పోస్టింగ్ కావాలంటే ప్రభుత్వం చెప్పిన ప్రతి పని చేయాలి. అందుకే చివరికి వాళ్ళు నేరస్తులుగా మిగిలిపోయారు. మరోవైపున ఆంధ్రప్రదేశ్లో కూడా అంతే, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న వ్యక్తినే డైరెక్ట్గా అరెస్ట్ చేసిన పరిస్థితి. సో ఈ అరెస్ట్ వెనుక ఆయన ఎక్కడ ఆయన అంటే ఆయన ప్రాక్టికల్గా అరెస్ట్ చేస్తారని చెప్పిన విషయం తెలిసిపోతూనే ఉంది. సో అంటే గత ప్రభుత్వంలో ఒక వెలుగు వెలిగిన అధికారులు ఇప్పుడు నేరస్తులుగా జైలుకి పోతున్నారు అంటే ఇక్కడ మనం గురించి చూసుకోవాలి. గతంలో ఒక వెలుగు వెలిగిన అధికారులకు సెల్యూట్ చేసి అధికారుల కనుసనలో పనిచేసి చివరకు అదే పోలీస్ అధికారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేస్తున్న వ్యవహారంలో వాళ్ళకు కూడా ఎమోషన్స్ ఉంటాయి. అంటే ఒక మంచి ఆఫీసర్ ఉండొచ్చు, చెడ్డ ఆఫీసర్ ఉండొచ్చు. ఈ ఆఫీసర్ తన గతంలో తనకు మంచిగా సపోర్ట్ చేయటము, తన కెరీర్కు మంచి సపోర్ట్ ఇచ్చిన నేపథ్యం చాలా ఉండుంటాయి. అంటే డిపార్ట్మెంట్లో అంత అంతర్లీనంగా ఉన్న ఇష్యూస్ అవి. అలాంటి పరిస్థితుల్లో గవర్నమెంట్ మారిన తర్వాత తన పై అధికారిని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మరి వాళ్ళ ఎమోషన్స్ ఎలా ఉంటాయి?
ఈ విషయం పక్కన పెడితే, ఎవరైతే ఇప్పుడున్న గవర్నమెంట్ సపోర్ట్ చేసి కొంతమంది అధికారులను అరెస్ట్ చేసి రిమాండ్ చేశారో, రేపు అధికారం మారగానే నువ్వు కూడా నేరస్తుగా మారబోతున్నావు. ఒక పోలీస్ అధికారి నేరస్తుడిగా మిగిలిపోయి జైలుకి వెళ్ళబోతున్నావు. నీకు తెలుసు, రేపు అధికారం కనుక మారితే ఎవరైనా అరెస్ట్ చేశానో, ఎవరి మీద కేసులు పెట్టానో, వాళ్ళ కేసులు పెట్టినవన్నీ కూడా వాళ్ళు టార్గెట్గా చేసుకొని ఆ అధికారుల మీద అటాక్ చేసి రకరకాల కేసులు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేసే నేపథ్యం కూడా ఉంది. అంటే నేరస్తులుగా మిగలటానికి వాళ్ళు సిద్ధమయ్యే ఈ పని చేస్తున్నారా? చేసేదేమీ లేక వ్యవస్థలోని లోపాలు అడ్డుగా పెట్టుకొని రాజకీయ వ్యవస్థ ఆడుతున్న డ్రామాలో సమిధులుగా మిగిలిపోతున్నారా? నిజంగా ఆలోచిస్తుంటే చివరకు ప్రజలు కూడా, సామాన్యులు కూడా విస్తుపోయే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్ అన్నా, పోలీస్ డ్యూటీ అన్నా అంటే ప్రజలకు దగ్గరగా ఉండి, ప్రజలకు సపోర్ట్గా ఉండి, ప్రజల కోసం పనిచేయగలిగిన ఒక డిపార్ట్మెంట్ ఏది అంటే, ప్రజలకు దగ్గరగా ఉన్న డిపార్ట్మెంట్ ఏదంటే పోలీస్ డిపార్ట్మెంట్. సో ఒక యాంబిషన్తో కష్టపడి చదివి పోలీస్ అధికారి అయిన తర్వాత డ్యూటీలో తన పని తాను చేసుకుంటూ పోవటం కామన్. కానీ ఈ రాజకీయ నాయకుల కుయుక్తులు కావచ్చు, రాజకీయ వ్యవస్థ బస్టు పెట్టిన విధానం కావచ్చు, వాళ్ళకు సపోర్ట్ చేసి అధికారం ఉన్నంత వరకు బాగానే ఉంటుంది. అధికారం మారంగానే ఈ ఆఫీసర్ల నేరస్తులే మిగులుతున్నారు. పోలీస్ ఆఫీసర్ల నేరస్తుల? వాళ్ళు నిజంగానే నేరగాళ్ళ? పోనీ నేరగాళ్ళనే మనం పోలీస్ ఆఫీసర్లు చేశామా అంటే ఎట్టి పరిస్థితుల్లో కాదు. వాళ్ళు స్ట్రిక్ట్గా తమ ఎగ్జామ్లు పాస్ అయి వాళ్ళు ఎంతోమందిని దాటుకొని ఆఫీసర్లుగా డ్యూటీ ఎక్కారు. అలాంటిది సిన్సియర్గా ప్రజలకు సేవ చేద్దాం అనుకున్న ఆఫీసర్లను నేరస్తులుగా మార్చి ఖైదీలుగా చేస్తున్న ఈ రాజకీయ వ్యవస్థ మారుతుందా? మారాలి అనుకోవటం నిజంగా అదొక హాస్యాస్పదమైన విషయమే. మరి ఎంతకాలం ఇలా? రాజకీయ నాయకులు బాగానే ఉన్నారు అంటే అధికార పార్టీ నాయకుడు బాగానే ఉన్నాడు, ప్రతిపక్ష నాయకుడు బాగానే ఉన్నాడు. వీళ్ళకి సపోర్ట్ చేస్తూ వెళ్ళిన ఆఫీసర్లు మాత్రం ఖైదీలుగా, నేరస్తులుగా జైల్లో ఉంటున్నారు. మరి వ్యవస్థలో ఏం జరుగుతుంది? ఏం కావాలి? ప్రజలు కోరుకున్నది ఏంటి? ప్రజాధనంతో, ప్రజలు కట్టిన పన్నులతో ఉద్యోగాలు చేస్తూ, శాలరీలు తీసుకుంటూ, రాజకీయ వ్యవస్థకు సపోర్ట్ చేస్తూ నేరస్తుగా మిగులుతున్నారు. ఒకవేళ నేను సిన్సియర్గా డ్యూటీ చేస్తాను, ప్రజలకే సపోర్ట్ చేస్తానని చెప్పాను కనుక ఒక నికార్సైన సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ కనుక ఉంటే అతనికి పోస్టింగ్ ఉండదు, సరైన ట్రీట్మెంట్ ఉండదు. మరి పోలీస్ అధికారిగా ఇంత కష్టపడి ఒక డ్యూటీ చేసిన తర్వాత ఖచ్చితంగా ఒక మంచి పోస్టింగ్లో ఉండాలి, మంచి పొజిషన్లో ఉండాలి, సిన్సియర్గా పనిచేయాలని అనుకుంటాడు. మరి ప్రభుత్వాలు ఊరికనే ఉన్నిస్తాయా? ప్రభుత్వాలు వాళ్ళను సిన్సియర్ పోలీస్ ఆఫీసర్లకు గుర్తించే అవకాశం ఉందా? లేదు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో రాజకీయపరమైన అంశాలకు సంబంధించి ప్రతిపక్ష నాయకులను గత ప్రభుత్వంలో ఇష్టానురాజ్యంగా మాట్లాడిన వ్యవహారం కావచ్చు, కొన్ని కొన్ని విషయాలు ఇన్వాల్వ్ అయిన విషయంలో కావచ్చు, అప్పుడు పెట్టని కేసులు ఇప్పుడు మళ్ళీ కేసులు పెట్టించి వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకి పంపుతున్నారు. మరి ఏం జరుగుతుంది? ఏం జరగాలని వ్యవస్థ కోరుకుంటుంది? నిజంగా అంటే ఇన్ని సంవత్సరాల జర్నలిజం ఎక్స్పీరియన్స్లో నేను చాలామంది ఆఫీసర్తో మాట్లాడడం జరిగింది. ఏ పోలీస్ ఆఫీసర్ కూడా ఇష్టంగా డ్యూటీలు చేయడం లేదు. ఇది నిఖార్సైన నిజం. తమ పై అధికారికి సెల్యూట్ చేసిన వ్యక్తే వాళ్ళని అరెస్ట్ చేసి జైలు తీసుకెళ్ళిన పరిస్థితి, వాళ్ళ మీద రిమాండ్ రాస్తూ రకరకాల సెక్షన్లు పెట్టి వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ చేస్తున్న పరిస్థితి. రేపొద్దున ఇదే రాజకీయ నాయకుడు ప్రతిపక్షంగా మారినప్పుడు మళ్ళీ ఎవరైతే ఏ ఆఫీసర్ మీద కేసులు పెట్టాడో అదే ఆఫీసర్ మళ్ళీ జైలుకి వెళ్తున్నాడు. సో అసలు ఎటుపోతుంది వ్యవస్థ? మనం కోరుకుంది ఏంటి? రాజ్యాంగం ఏం చెప్పింది? రాజ్యాంగంలో ఏం రాశారు? ఎందుకోసం మనం వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నామన్న ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది. ప్రశ్నలకు సంబంధించి సమాధానాలు లేవు, చెప్పేవాళ్ళు లేరు. ఏం జరుగుతుందో ఇప్పుడు కూడా నేను చెప్పే పరిస్థితి లేదు. అందుకే సెంట్రల్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా రాజకీయ వ్యవస్థ పోలీస్ వ్యవస్థను ఇష్టానురాజ్యంగా వాడుకుంటుంది. కేసులు పెట్టడానికి, వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాడుకుంటుంది. మళ్ళీ ప్రభుత్వం వస్తే వాళ్ళ నేరస్తులుగా మిగులుతున్నారు. ఇలా పెంచుకుంటూ పోతే ఒక రకంగా చెప్పాలంటే ఈ వ్యవస్థ అనేది మన కోసం, మనం ఇచ్చే పనులతో వాళ్ళు శాలరీస్ తీసుకుంటూ మన కోసం ఏర్పాటు చేయని వ్యవస్థను రాజకీయ నాయకులు తమకు అంటే ఒక పెట్టని గోడల, అడ్డు గోడలా పెట్టుకొని ఇష్టంగా వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరును చూస్తుంటే మరి ప్రజలు ఎవరికి చెప్పుకోవాలి? ప్రజల మనోభావాల గురించి ఎవరు అర్థం చేసుకుంటారు? గెలిపించాం తప్పదు, భరించాలి. మరి మరి మనకు సపోర్ట్గా ఉంట పోనీ రాజకీయ నాయకులు గెలిపించాం, 5 సంవత్సరాలు భరించాలి కాబట్టి తప్పదు. వాళ్ళు ఏం చేసినా మినుకుండాలి. కొన్ని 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 పార్టీలు తమకు మంచి మంచి అవకాశాలు ఇస్తారు, కొన్ని పార్టీలు ప్రజలను పట్టించుకోరు. సో అదంతా కూడా మళ్ళీ రివ్యూ చేసుకుంటే నెక్స్ట్ గవర్నమెంట్ అనేది మారటం మారకపోవడం అనేది వాళ్ళ యొక్క అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది, ప్రజలు చేసిన సేవ మీద ఆధారపడి ఉంటుంది. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ కాబట్టి జరుగుతున్న పరిణామం. మరి పోలీసు వ్యవస్థ ఎందుకంటే బస్టు పట్టిస్తున్నారు? సిన్సియర్గా ఉండే పోలీస్ ఆఫీసరు నేను డ్యూటీ చేయలేని పరిస్థితి ఉంది, మధ్యలోనే రిటైర్మెంట్ తీసుకుంటే బాగుంటుందేమో అని చెప్పి ఆలోచిస్తున్న ప్రతి పోలీస్ ఆఫీసర్ గుండెల్లో మెదులుతున్న అనేకమైన ప్రశ్నలకు ఈ వీడియోనే ప్రత్యక్ష సాక్ష్యం. ఎవరు దీని మీద ప్రత్యక్షంగా మాట్లాడకపోవచ్చు, ఎవరు దీని గురించి చర్చించకపోవచ్చు, కానీ ప్రజల గుండె గొంతుకల్లో వినిపిస్తున్న, అంతర్లీనంగా వినిపిస్తున్న ఒక సన్నని గీత లాంటి వాయిస్ ఇది. ఖచ్చితంగా ఈ వాయిస్కి ప్రత్యామ్నాయం ఏమైనా ఉందా? దానికి ఇలా జరగకుండా ఉండటానికి ఏం చేయాలి అని అంటే కూడా దానికి ఎవరు కూడా ఏం చేయలేని పరిస్థితి. అధికార పక్షం ఉన్నప్పుడు అధికార పక్షానికి, ప్రతిపక్షం ఉన్న ప్రతిపక్షానికి వ్యతిరేకంగా చేయాల్సిన పరిస్థితి పోలీసు వ్యవస్థకు వస్తూ ఉంది. ఏ పోలీస్ ఆఫీసర్ కూడా ఇలాంటి పరిణామాలని ఆయన ఆహ్వానించడు, వాళ్లకు ఈ రకంగా చేయాలని చెప్పేసి అని అనుకోడు. సో తను వచ్చిన అంబిషన్ వేరు, జరుగుతున్న పరిణామాలు వేరు. తప్పని పరిస్థితుల్లో ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. దీని గురించే నాకు ప్రత్యక్షంగా ఉన్న కొంత సమాచారం మేరకు కొన్ని విషయాలు ముందు పెట్టాలని అనే ఇవన్నీ కూడా ముందు తీసుకురావడం జరుగుతూ ఉంది. నేను ఎప్పుడు కూడా పోలీసు వ్యవస్థను ఎట్టి పరిస్థితుల్లో తప్పు పట్టను. ఎందుకంటే ఈరోజు కొన్ని కొన్ని నేరాలు కట్టడి అవుతున్నాయంటే దానికి కారణం ఎన్ని ప్రెజర్స్ ఉన్నా, ఎంత పొలిటికల్ ప్రెజర్ ఉన్నా తమ డ్యూటీ తాము పర్ఫెక్ట్గా చేస్తున్నారు కాబట్టే ఎంతోమంది జైలు పాలు అవుతున్నారు. చాలా వరకు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉందంటే మాత్రం పోలీసు వ్యవస్థే కారణం. మరి ఇంత జరుగుతున్నా ఉగ్గ పట్టుకొని కొన్ని కొన్ని బాధలు దిగమింగుకొని ప్రజల కోసం వాళ్ళు చేస్తున్న సేవ నిజంగా మనకు పండగలు ఉంటాయి, పబ్బాలు ఉంటాయి, ఫ్యామిలీతో కలుస్తాం వెళ్తాం. కానీ వాళ్ళకి పండగలు ఉండవు, పబ్బాలు ఉండవు. వాళ్ళకి ఎంతప్పుడు 24 hours duty. అంటే ప్రజాసేవ కోసమే తాము డ్యూటీ చేస్తున్నామని చెప్పి అనుకుంటే పొలిటికల్ ప్రెజర్, ఇప్పుడు చెప్పుకున్న అన్ని అంశాలు మళ్ళీ రిపీట్ అవుతాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళ యొక్క మెంటాలిటీ, మైండ్ ప్రెజర్ ఎంత దారుణంగా ఉంటుందంటే కొన్ని కొన్ని పరిస్థితుల్లో ఈ ప్రెజర్ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకున్న సంఘటనలు లేవా? ఆఫీసర్లు ఈ ప్రెజర్ను తట్టుకునే పరిస్థితి లేక, ఎవరికి చెప్పుకోలేక, ఉద్యోగాన్ని మానలేక, వీళ్ళు చెప్పిన ప్రతి విషయానికి తలాడించలేక, ఇంకా అంటే ఒకటి కాదు రెండు కాదు, ఇలా ప్రతి అనేకమైన అంశాలు వాళ్ళ మెదళ్లను చీల్చి చెండాడి చివరకు ఆత్మహత్యలు పురిగొల్పుతున్నాయి. మరి ఈ వ్యవస్థలో మార్పు రావాలంటే ఏం చేయాలి అని చెప్పేసి దాని మీద ఒక రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, అన్ని రాష్ట్రాల్లో కూడా దాదాపుగా ఇదే పరిస్థితి కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఒక నిర్ణయానికి వచ్చినట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా ఏ ఏ పోలీస్ స్టేషన్లో ఏం జరుగుతూ ఉంది, వీళ్ళు పెట్టే కేసులు అంటే గ్రజ్తో పెట్టిన కేసులు ఏంటి, వీళ్ళు పోలీస్ ఆఫీసర్ని టార్గెట్ చేసుకుని ఎందుకు అరెస్టులు చేస్తూ ఉన్నారు, గతంలో ఈ పోలీస్ ఆఫీసర్ నేరాలు చేశాడా, చేయించారా, అసలు తప్పెక్కడ జరిగింది, పోలీస్ ఆఫీసర్ని మాత్రమే నిందితులుగా చూపిస్తున్నారు, చేయించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం బాగానే ఉన్నారు. ఇదే పోలీస్ ఆఫీసర్లతో తప్పులు చేయించిన రాజకీయ వ్యవస్థ మీద ఎందుకు మనం ఫోకస్ చేయలేకపోతున్నాం, ఎందుకు మనం వాళ్ళని ఏం చేయలేకపోతున్నాం, దాని మీద కూడా సెంట్రల్ ఇంటెలిజెన్స్ బ్యూరో కూడా అనేకమైన విషయాలను సేకరిస్తుందని కూడా తెలుస్తూ ఉంది. మరి CBI, central bureau of investigation, ఇది స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఒక ఇన్వెస్టిగేషన్ సంస్థ, దాన్ని కూడా వాడేస్తున్నారు. అలా పోలీస్ వ్యవస్థకు కూడా స్వతంత్ర ప్రతిపత్తి కనుక ఇస్తే ఇలాంటి వ్యవస్థలో ప్రజలకు దగ్గరగా ఉండి సపోర్ట్ చేసే ఒక మరొక వ్యవస్థ తయారవ్వాలి. దీంట్లో పొలిటికల్ ప్రెజర్ కానీ పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ కానీ ఉండకుండా ఉండాలి. అలా ఉంటేనే వ్యవస్థ బాగుపడుతుంది. లేదంటే అటు ప్రజలకు సపోర్ట్ చేయలేక, అటు రాజకీయ నాయకులకు ఒత్తిళ్లకు తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న మన అధికారులను ఎవరు కాపాడుకోవాలి? మనమే కాపాడుకోవాలి. ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట స్పార్క్ మొదలవ్వాలి. అది ఎక్కడ ఎప్పుడు అనేది మనకు తెలియకపోయినా కానీ ఖచ్చితంగా ఇప్పుడు నేను లేవనెత్తిన ప్రతి అంశంలో కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి తెలుసు, ఇది ఓపెన్ సీక్రెట్. బట్ ఏమీ చేయలేని పరిస్థితి, హ్యాండ్సప్ అన్న విషయంలోనే అలా మిన్నుకుంటూ పోయారు. కానీ కేంద్రం దీని మీద దృష్టి సారించినట్టు తెలుస్తూ ఉంది. రాష్ట్రాల్లో జరుగుతున్న ఈ అరాచక పరిపాలన, నేను ఏ గవర్నమెంట్కి సపోర్ట్ చేయట్లేదు, ఏ గవర్నమెంట్కి ఒత్తాసు పలకట్లేదు. జరుగుతున్న పరిణామాల్లో పోలీస్ వ్యవస్థ మీద పెడుతున్న ప్రెజర్, వాళ్ళను నేరస్తులుగా మిగులుస్తున్న ఈ సంఘటనలు నన్ను కలిచివేశాయి. కాబట్టే నా జర్నలిజం అంటే 20 సంవత్సరాల జర్నలిజంలో ఉన్నాను కాబట్టి వాళ్ళకి చాలా దగ్గరగా వాళ్ళు చూస్తున్నాను కాబట్టి వాళ్ళ మెదళ్ళలో ఉండే ఆలోచన, కొంతమంది మాట్లాడినప్పుడు వాళ్ళు వెళ్ళబుచ్చిన ఆవేదన మీ ముందు పెట్టాలనే ఈరోజు ముందుకు రావడం జరుగుతూ ఉంది. మరి ఈ వ్యవస్థలో జరుగుతున్న ఈ లోపాలు కావచ్చు, రాజకీయ వ్యవస్థ పోలీసు వ్యవస్థను ఇష్టరాజ్యంగా వాడుకొని కొంతమంది పోలీసులు నేరస్తులుగా జైలుకి వెళ్ళడం మీద ఖచ్చితంగా ప్రజల్లో రెవల్యూషన్ రావాలి, ప్రభుత్వంలో కూడా మార్పు రావాలి. ఇవన్నిటినీ గమనిస్తున్న కేంద్ర హోంశాఖ ఒక వినూత్నమైన ఒక కొత్త విధానంలో ముందుకు పోవాలన్న విషయాన్ని మీద ఆలోచన చేస్తున్న విషయం నాకు చాలా స్పష్టంగా తెలుసు. అదే కనుక చేస్తే పోలీసు వ్యవస్థను బలోపేతం చేసి రాజకీయ వ్యవస్థకు లొంగిపోకుండా కనుక ఉంచితే ఇంకా చాలా అంటే చాలా నేరాలు అదుపులోకి ఉంటాయి. ఖచ్చితంగా ఇప్పటికి ఇంత ప్రజల్లో కూడా మన తెలంగాణ పోలీసులు కావచ్చు, ఆంధ్ర పోలీసులు, తెలంగాణ పోలీసులు ప్రత్యేకంగా చెప్పాలంటే ఎన్ని నేరాలు బట్టబయలు చేశారు, ముఖ్యంగా సైబర్ క్రైమ్లో. సో ఇంత ప్రజల్లో కూడా వాళ్ళు పనిచేస్తూ ప్రజలకు చాలా దగ్గరగా ఉండే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా పని చేయనీయకుండా కొంతమందిని మాత్రం నేరస్తులు మిగులుస్తున్నారు, మిగతా వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తున్నారు. మనం చూసాం కొంతమంది కొన్ని మతాల వాళ్ళు పోలీసు వ్యవస్థ ఒక గంట సైలెంట్గా ఉండండి మొత్తం అరాచకాలు సృష్టిస్తామని, అంటే పోలీసు వ్యవస్థ భయం వాళ్ళకు ఉంది. పోలీసులు సైలెంట్గా ఉంటే ఏం జరుగుద్దో కూడా వాళ్ళకి తెలుసు. సో అందుకనే వ్యవస్థ మీద అందరికీ రెస్పెక్ట్ ఉంది, నాకు రెస్పెక్ట్ ఉంది, ప్రజలు కూడా చాలా రెస్పెక్ట్గా ఉండే ఒక ప్రధానమైన ఒక డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. ఇప్పటికైనా సరే ఈ వ్యవస్థలో రాజకీయాలు ఇన్వాల్వ్మెంట్ లేకుండా స్వయం ప్రతిపత్తి గల సిబిఐ లాగా మరొక కొత్త విధానంతో కేంద్ర ప్రభుత్వం సమాలోచన చేస్తూ ఉంది. ఇప్పుడు పెట్టిన కేసులు, జరుగుతున్న పరిణామాలు, వాళ్ళ మీద ప్రెజర్ అన్న ప్రతి విషయాన్ని కూడా కేంద్ర ప్రభుత్వ నిఘా సంస్థలు ఎప్పటికప్పుడు కేంద్రానికి చేరవేస్తున్నాయి. అరెస్ట్ ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఎవరి ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎవరిని టార్గెట్ చేసుకుని పోలీస్ ఆఫీసర్ మీద ప్రెజర్ చేసి అరెస్ట్ చేశారు, గతంలో అయినా నిజంగానే అరాచకాలు చేశాడా, లేక వేరే రాజకీయ నాయకుడి పలుకుబడి కోసమో ప్రాపగాండ కోసమో ఆయన అనుకూలంగా ఉండేది కోసమో చేశాడా, అన్నిటిలో నాకు తెలిసిన వాస్తవం, ఏ పోలీస్ ఆఫీసర్ కూడా ఇప్పుడు అరెస్ట్ అయిన ఏ పోలీస్ ఆఫీసర్ కూడా తన స్వార్థం కోసం, తన కుటుంబం కోసం అరెస్ట్ అవ్వలేదు. తన స్వార్థం కోసం, తన కుటుంబం కోసం, డబ్బుల కోసం కనుక అరెస్ట్ అయిన పరిస్థితి లేదు. అంతా కూడా రాజకీయ వ్యవస్థలో భాగంగా రాజకీయ కుయుక్తులకు బలైన ఆఫీసర్లు ఉన్నారు. మనం కాపాడుకుందాం. మన పోలీసు వ్యవస్థ ప్రక్షాళన కావాలి. మన పోలీసు వ్యవస్థ ప్రక్షాళనై వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన అధికారాలు ఇచ్చి రాజకీయమైన ఇన్వాల్వ్మెంట్ లేకపోతే డెఫినెట్గా వ్యవస్థ పోలీసులకు చాలా దగ్గరగా ఉంటుందని మాత్రం నేను స్పష్టంగా చెప్పగలను. మరి కేంద్ర ప్రభుత్వం తీసుకుపోయే ఆ నిర్ణయాలు ప్రత్యేకమైన అధికారాలు ఇచ్చి రాజకీయపరమైన రాజకీయ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉండే వ్యవస్థ తయారవుతుందా లేదా వేచి చూద్దాం. This is Innareddy signing off.